Hi friends, మనం సుందరకాండ చెప్పుకుంటున్నాం కదా. ఈరోజు సుందరకాండలో మనం చూడబోతున్నాం లంకలోని అశోకవాటికలో జరిగిన ఒక అద్భుతమైన దివ్య సంఘటన. రావణాసురుడు సీతాదేవిని ప్రలోభపెట్టిన సందర్భం. మరి సీతామాత తన ధర్మం, భక్తి, ధైర్యంతో ఇచ్చిన సమాధానం ఎలా ఉందో ఇవాళ ఘట్టంలో చూసేద్దామా? లంకలోని అశోకవాటికలో సీతాదేవి చెట్టు కింద కూర్చుని ఉంది. ఆమె ముఖం క్షీణించినా కళ్లలో భక్తి, మనసులో ధర్మం ప్రకాశిస్తున్నాయి. ఆ సమయంలో దూరం నుండి రథాల శబ్దం, రాక్షసుల గర్జనలు వినిపించసాగాయి. సమస్త వనం కంపించిపోయింది. లంకాధిపతి రావణాసురుడు అశోకవాటిక వైపుకు వస్తున్నాడు. బంగారు వస్త్రాలు, మాణిక్యాభరణాలతో మెరుస్తూ పది తలల రావణాసురుడు సీతాదేవి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. అతని దేహం నుంచి అహంకారం పొంగిపొర్లుతోంది. కాని సీతాదేవి ప్రశాంతంగానే కూర్చుని ఉంది. రావణాసురుడు తన గర్వభరిత స్వరంతో ఇలా అన్నాడు: సీతా, నన్ను అంగీకరించు. రాముడు నిన్ను రక్షించలేడు. ఈ లంకలో నీవు నా రాణివైతే నీకు కావలసినవన్నీ ఇస్తాను. రత్నాలు, రాజ్యాలు, ఆభరణాలు. ఇదే కాకుండా నువ్వు నన్ను ఒప్పుకున్నట్లయితే ఈ లంకాధిపతికే రాణిని చేస్తానని ప్రగల్భాలు పలికాడు. సీతాదేవి తన తల త్రిప్పి నిశ్శబ్దంగా రావణాసురుడి వైపు ఒక గడ్డిపోచను చూపిస్తూ, రావణ, నువ్వు చెప్పిన మాటలు వినడం కూడా నాకు అపవిత్రమే. నేను శ్రీరాముని భార్యను, పతివ్రతను. నా మనసు రాముని దగ్గరే లగ్నమై ఉంది. నువ్వు ఎంత శక్తిమంతుడివైనా నీ పాపానికి ఫలితం తప్పదు అని సీతమ్మ పలికింది. ఆమె మాటలు వినగానే రావణుడి కళ్లల్లో కోపం పొంగిపొర్లింది. సీతా, నన్ను తిరస్కరిస్తున్నావు. పదకొండు నెలలు మాత్రమే నీకు గడువు ఇస్తున్నాను. ఈ గడువులోపు అంగీకరించకపోతే నీ ప్రాణం తీస్తానని అరిచాడు. సీతమ్మ శాంతంగా ఒక చిరునవ్వుతో ఇలా అంది: నీ ప్రాణభయం కన్నా నా భర్త పట్ల భక్తి నాకు చాలా ఉంది. రాముడు నీ అహంకారాన్ని నాశనం చేస్తాడు. నీ అంత్యదినాలు సమీపంలోనే ఉన్నాయి. ఆ మాటలతో రావణాసురుడు మౌనంగా నిలిచిపోయాడు. సీతమ్మ మాటల్లోని ధర్మబలం, పవిత్రత అతని హృదయాన్ని కదిలించాయి. అతడి కోపంతో వెనుదిరిగినా ఆ ధర్మవాణి అతనిని క్షణం వెనక్కి తిప్పింది. ఆ దృశ్యాన్ని చెట్టు మీద దాగి ఉన్న హనుమంతుడు చూసి తనలో తానే ఇలా అనుకున్నాడు: ఇదే సత్యధర్మం, ఇదే సీతామాత యొక్క మహిమ. రామభక్తికి సమానమైన శక్తి ఈ లోకంలో లేదు. అశోకవాటిక గాలి ఆ క్షణంలో పవిత్రమైపోయింది. సీతమ్మ రూపం తేజస్సుతో మెరిసిపోయింది. ఆమె భక్తి, ఆమె ధర్మం, ఆమె ధైర్యం భూలోకానికి ఆదర్శంగా నిలిచింది. ఇదే సీతామాత ధర్మవాణి. ఇది కేవలం ఒక సంఘటనే కాదు, ధర్మం, భక్తి, సత్యానికి నిజమైన సాక్షాత్కారం. రాముని భక్తి మన హృదయంలో కూడా ఇలాగే వెలుగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై శ్రీరామ్. తరువాతి వీడియో నోటిఫికేషన్ రావాలని ఉంటే చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.